వింజమూరు మండలం నల్గొండ గ్రామంలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న వారి ఆట కట్టించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. గత కొన్ని రోజులుగా అక్రమంగా గ్రావెల్ తరలించి డంపింగ్ చేస్తున్న విషయాన్ని స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ రోజు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా అక్రమంగా తరలిస్తున్న వాహనాలను వెంబడించి పట్టుకున్నారు. వెంటనే అధికారులను పిలిపించి అక్రమంగా మైనింగ్ తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఇటీవల నెల్లూరు జిల్లాలో అక్రమంగా మైనింగ్ చేస్తున్నది టీడీపీ నేతలని వస్తున్న ఆరోపణలను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తిప్పికొట్టారు. అక్రమంగా మైనింగ్ తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోమని అధికారులు సూచించడంతో నెల్లూరు జిల్లాలో సంచలనం రేపింది.
అటు సైడ్ కూడా ఫుటేజ్ తీసుకోండి, అటు సైడ్ వెళ్ళి ఫుటేజ్ తీసుకోండి.
నా మనం వెనక్కి వెళ్తే అందరు వస్తారు.
ఇక్కడ ఏమైందంటే ఇది నల్లగొండ గ్రామం, వింజమూరు మండలంలో నల్లగొండ గ్రామం. బ్లాక్ స్టోను, తర్వాత ఈ హిల్ అందరు చూసే ఉంటారు, అందరికి తెలిసిన కొండ ఇది. ఇటు సైడు గ్రావెల్ అంటే వెరీ వాల్యుబుల్ గ్రావెల్ ఇది. మామూలు గ్రావెల్ అనడానికి కూడా ఇది మట్టి కూడా కాదు, ఇది అంతా కంకర కూడా ఉంది, కంకర అంతా వాల్యుబుల్ గ్రావెల్ ఇది. ఇది తీసుకుపోతా ఉన్నారు, ట్రిప్పర్లు అని చూశారు. మేము వచ్చేసరికి, నేను స్పాట్కి వచ్చేసరికి నేను ఎవరిని తీసుకురాలేదు, నేను డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకురాలేదు, డైరెక్ట్గా నేను వచ్చేసాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చి మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి సార్.
నేను ఒక గంటన్నర అయింది ఇక్కడికి వచ్చి, ఈ స్పాట్కి వచ్చి. ఇది వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం. నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇది ఏదైతే కొండ ఉందో ఇక్కడ, ఈ బ్లాక్ స్టోన్ కొండ, ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు, జరుగుతూ ఉంది. విఆర్ఓని అడిగితే విఆర్ఓ నీళ్ళు నవలుతా ఉన్నాడు. తర్వాత విఆర్ఓ క్లియర్గా ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది, విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి. అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మైనింగ్ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ, తర్వాత ఒక యార్డ్ ఒకటి పెట్టుకున్నాను నా దగ్గరలో ఐదారు కిలోమీటర్లు. అది మన కాన్స్టిట్యున్సీలో ఉందో లేదో తెలియదు, మన కాన్స్టిట్యున్సీ అయినా ఆ యార్డ్ ఒకటి పెట్టుకొని ఉన్నారు.
లేదు లేదు లేదు.
ఆ యార్డ్లో మొత్తం డంప్ చేసుకొని, మీరు కావాలంటే ఆ యార్డ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి. ఆ యార్డ్లో కూడా ఆడ తీసుకెళ్ళి డంప్ చేసుకొని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తూ ఉన్నారు. అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదు ఇక్కడ. నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ, ఎవరి ఇష్టారాజ్యంగా. ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంటు, ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట. రోజులైంది, రెండు రోజులు అయితే మనం వేరే ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్కి కూడా చెప్పలేదు. డైరెక్ట్గా నేను మన పిల్లకాయలు తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది ఇక్కడ. మన బయటికి వెళ్ళిన నాలుగైదు ట్రిప్పర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలను కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తూ ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్లో ఉండేది. ఈరోజు నాకు తెలిసి నేను వచ్చాను. ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం, ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం, ఎంత అయినా ఆపగలం. మనలో చేంజ్ రావాలి, మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి. ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి. అది పోతే పక్కన వాళ్ళు ఎవరు వచ్చి దోసుకుపోతే మీకేం మిగులుతుంది, మనకేం మిగులుతుంది?
జరగరా?
దయచేసి ఆలోచన చేయండి. అందరూ ఆలోచన చేసి ఇటువంటివన్నీ జరగకుండా మనం అరికడదాం. నా ఒకవేళ నా పేరు అక్కడ నేను క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు కూడా నేను ప్రెస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. వీళ్ళకి ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేది తప్పించుకునేది ఇటువంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఎవరు కూడా ఒక్క ఇది కూడా నమ్మాల్సిన అవసరం లేదు. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నా పేరు తీసుకుని లోపల తీసి లోపల వేసేయమని చెప్తా ఉన్నా. ఈ డిపార్ట్మెంట్కి చెప్పాను, ఇప్పుడు చెప్పాను, మా నాయకులు కూడా చెప్తున్నాను. క్లియర్గా నా నుంచి మెసేజ్ ఉండి నేను నేను మాట్లాడితే తప్పితే మీరు ఎవరి మాట నమ్మొద్దు. ఎవరు ఏం చేసినా కూడా తీసుకెళ్ళి లోపల వేయమని క్లియర్గా ఈ రోజున కూడా చెప్తా ఉన్నాను.